ఆ రోజు అలైబలేలు విష్ణు పవన్ తర్వాత ఎడమోహం పెడమోహం అని అలైబలేలు విష్ణు పవన్ కళ్యాణ్ మధ్య నేను కూడా ఉన్నాను. మా మధ్య చాలా సహృదయమైన సహృద్భావమైన వాతావరణంలో మాటలు జరిగినాయి. ఆ రోజు మేము రా విష్ణు నేను రాగానే అక్కడ ఉన్నాడు ఆయన, ఆల్రెడీ కూర్చున్నారు, ఆయన అప్పటికే వచ్చి కూర్చున్నారు. రాగానే శుభ్రంగా లేచారు, కౌగులించుకున్నాడు విష్ణుని, చక్కగా కౌగులించుకుని ఓకే కంగ్రాచులేషన్స్, బాగా చెయ్యి, బాగా చేసి ఇవన్నీ పక్కన పెట్టేమో వద్దు, ఇంకా ఇంకా మనం వాళ్ళు మాట్లాడారని మీరు మాట్లాడటం మీరు మాట్లాడ వద్దు, అది వద్దు, చక్కగా ముందుకెళ్ళాలి, మన ఇండస్ట్రీ పరువు మనమే తీసుకుంటున్నాం, బాగలేదు ఇది అని అన్నాడు. అంటే విష్ణు కూడా ఎస్ అండి మీరు అన్నమాట కరెక్టు, నేను అసలు పట్టించుకునే పరిస్థితులు లేను, నేను వాటికి పులి స్టాప్ పెట్టేశాను, వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో ఏ మాట ప్రతిదానికి నేను సమాధానం ఇవ్వటానికి కానీ మా వాళ్ళని కూడా ఎవరిని ప్రెస్కి వెళ్ళి మాట్లాడొద్దని కూడా చెప్పేసుకున్నాం. ఈ ఫోకసింగ్ ఆన్ ఓన్లీ నేను ఏం ప్రామిస్ చేశాను వాటి మీద ఫోకస్ చేయడానికి సిద్ధపడ్డాను. వాళ్ళు రిజ రిసిగ్నేషన్ ఇచ్చారు, వాటిని నేను అంగీకరించలేదు, మీరు రీకన్సిడర్ చేయండి అని చెప్పాను. సో అది వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళు రీకన్సిడర్ చేసి వస్తారని ఆశిస్తున్నాను. బట్ ఎనివే నేను మాత్రం ఇక నేను చెప్పిన ప్రామిసుల్ని నెరవేర్చడానికి త్వరితగతిన ఎట్లా ఎంత తొందరగా నెరవేర్చాలి, వాటికి ఏం స్టెప్స్ తీసుకోవాలి, వాటి మీదే ఫోకస్ చేస్తున్నాను అన్నాడు. ఈ మేడ కంగ్రాచులేషన్ మా, keep it up, go go do well, మంచి పేరు బాగా చేసి మంచి పేరు తెచ్చుకో అని చెప్పి అన్నాడు. Thank you అన్నాడు. నాతోటి కూడా చిట్టిబాబు గారు మీరు కూడా కొంచెం కంట్రోల్ తగ్గాలండి, మీరు కూడా ఆవేశం తగ్గించుకోవాలన్నాడు. అదేం లేదండి, తగ్గించుకుంటామే కానీ ఆవేశాలు ఏం లేవండి, అది ఒక ఒక ఇష్యూ మీద చిన్నది గాలివాన అయింది, దాని మీద మాట్లాడాల్సి తప్పక మాట్లాడాల్సి వచ్చింది, ఇక ఏం లేవు, we are all on the job, దాన్ని పట్టించుకోవట్లేదు అన్నాం. ఆయన సరదాగా మీరు అలా చేయకపోతే మీ మీద అలగాల్సి వస్తుంది అన్నాడు. మిమ్మల్ని అలగనివ్వనులేండి అన్నాను నేను. అట్లా సరదాగా చాలా చక్కగా జరిగింది. ఆ తర్వాత స్టేజ్కి పిలిచారు. స్టేజ్కి వెళ్ళిన తర్వాత స్టేజ్ మీద ఉపరాష్ట్రపతి గారు, గవర్నర్లు అందరూ ఉన్నారు. ఉపరాష్ట్రపతి వాళ్ళు మాట్లాడుతున్నారు, మహాన్ పెద్దలు గౌరవనీయులు వాళ్ళు స్పీచ్లు ఇస్తున్నారు. ఆ టైంలో పక్క అక్కడ కూర్చుని సభా మర్యాద అది, సభా సంస్కారం అది. వాళ్ళు ఎవరో పెద్దలు మా గౌరవనీయులు మాట్లాడుతూ ఉంటే మనం ఇక్కడ తొణ తొణ మాట్లాడలేం కదా, అందుకని ఇద్దరు ప్రశాంతంగా ఉన్నారు. ఆ ఫోటోని తీసుకొచ్చేసి ఎడమోహం పెడమోహం అని ఎందుకు మీడియా అంత దౌర్భాగ్యమైన పని చేసిందో నాకు అర్థం కావట్లా. మీడియాకి ఎవరి మెహర్బానీ కోసం ఆ పని చేశారు? మంట ఆరిపోతుంటే కొత్త మంట పుట్టించడం ఎందుకు? ఏం అవసరం మీడియాకి ఈ దౌర్భాగ్య పని? చాలా తప్పు, చాలా హే హేయమైన పని చేసింది మీడియా ఆ టైంలో. సరే వాళ్ళ అది మొత్తం ఈ మా ఈ మీటింగ్ ఫోటోలన్నీ వైరల్ అవడంతో అందరికీ అర్థమైంది అనుకోండి. సరే చాలా హ్యాపీగా ఎండింగ్. ఇక ఒక్క ప్రకాష్ రాజు కోసమని ఆ మాట కూడా అనటం జరిగింది. ఒక ప్రకాష్ రాజు కోసం అని మన ఇండస్ట్రీలో ఇంతగా పోట్లాడుకోవాలా అనే మాట కూడా అనటం జరిగింది. దా వదిలేయండి అని అనటం, దా దాని గురించి పట్టించుకోవద్దు, వదిలేయండి ఎవరి పని వాళ్ళు అనటం అయిపోయింది. అంతే, నిజమే కదా. ఒక ప్రకాష్ రాజు నుంచున్నాడు, పోటీ చేశాడు, ఓడిపోయాడు, అయిపోయింది. ఏ ఓడిపోయినాక రాజేంద్ర ప్రసాద్ జయసుధ పోటీ చేసినప్పుడు జయసుధ ఓడిపోయింది. జయసుధ ఇలాగే కంటిన్యూ చేసిందా? లేదుగా. జయసుధ హుందాగా నేను నా కుటుంబ సభ్యులు రాజేంద్ర ప్రసాద్ గారు కావాలనుకున్నారు, సంతోషం, నేను ఎప్పుడు అవసరమైన వస్తానంది, అలాగే వచ్చింది. గతంలో కూడా ఓడిపోయిన హుందాగా వెళ్ళిపోయి తర్వాత ఎప్పుడు పిలిచినా వచ్చింది. అది హుందాతనం. ఇది ఇతనిలాగా ఇంకా ఇంకా లాగడం పీకటం చాలా అసహ్యమైంది. అయితే అదేదో చేసుకున్నాడు, అతను వదిలేయటం తప్పితే అతని గురించి పట్టించుకుంటాం మానేసాం మేము. మా కార్యక్రమం మేము చేయబోతున్నాం.
Hello people, Nenu mi Gayatri Gupta. Please subscribe to Tambola T V. Very interesting.
Subscribe to Tambola T V. Jhakaas.
Hi, hello, namaste. It's me Madhavi Latha. Please subscribe to Tambola T V.